హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మీ కొబ్బరి చెట్లకి మేము ఎరువులు ఎలా ఇస్తామనే దాని గురించి వివరిస్తానండి. ఈ కొబ్బరి చెట్ల వయసు వచ్చేసి ఫోర్ ఇయర్స్ అండి. వీటికి ఎరువులు ఎలా ఇస్తాం, ఏమేమి ఇస్తాం అనే దాని గురించి మీకు వివరంగా చెప్తాను. సంవత్సరానికి ఇరవై కేజీల పశువుల ఎరువు, half K G urea, half K G super phosphate, half K G potassium, ఇదంతా వన్ ఇయర్కి ఇస్తామండి. Two times yearly two times ఇస్తామండి. ఇప్పుడు తొలకరి వర్షాలు పడినాయి కదా, జూన్ జూలైలో ఒకసారి, మళ్ళా అక్టోబర్ నవంబర్లో కానీ సెప్టెంబర్ అక్టోబర్లో కానీ ఇంకొక రౌండ్ రెండు సార్లు ఇయర్లీ రెండు సార్లు ఇవ్వాలండి, ఇస్తాము. లాస్ట్ ఇయర్ వరకు తక్కువ కొంచెం తక్కువ మోతాదులోనే ఇచ్చాము. ఈ సంవత్సరం కొంచెం డోస్ పెంచామండి. ఇది చెట్టుకి మూడు నుంచి ఐదు అడుగులు లోపు గాడి చేసుకోవాలి. ఇలా గాడి చేస్తారు చూడండి, అలా గాడిలో మనం ఎరువు వేసుకోవాలన్నమాట. ఆ గాడి తీసిన దాంట్లో కొబ్బరి చెట్టు ఏర్లు కనపడేదాకా కొద్దిగా కనపడాలండి, మరీ బాగా చెక్కేయకూడదు. జస్ట్ మనకి ఎరువు వేయటానికి అనుకూలంగా అలా చెక్కుకోవాలన్నమాట. చెక్కుకొని ఆ గాడిలో ఎరువులు మనం ఏం వేస్తామో అవన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పశువులు ఎరువు వేసిన తర్వాత ఫస్ట్ చాలా కేర్ఫుల్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, పశువుల ఎరువులో వచ్చే మువ్వు కొరికే పురుగు అండి. మువ్వు కొరికే పురుగు వచ్చేసి పశువుల ఎరువులో నుంచి పుడుతుంది. అది వచ్చిందంటే ఇంకా మన కొబ్బరి చెట్లు మనం ఎరువు వేయాల్సిన పని లేదండి, ఇంకా వాటి మీద ఆశ వదులుకోవాల్సిందే. అందుకు కాబట్టి ఫస్ట్ కొబ్బరి చెట్లలో మువ్వు తెగులు వచ్చే రోగం వచ్చే పురుగు రాకుండా ఉండాలంటే పశువుల ఎరువు వేసిన తర్వాత దాని మీద కార్బోఫ్యూరాన్ గుళికలు, మీకు లాస్ట్ టైం నేను ఒక వీడియోలో పెట్టాను కదండి, ఆ మువ్వు తెగులుకి సంబంధించిన పురుగులను ఎలా కంట్రోల్ చేస్తామని. దా ఆ మువ్వు కొరికే పురుగులకి సంబంధించిన మెడిసిన్ అది కార్బోఫ్యూరాన్ అనేది, అది యాడ్ చేసుకోవాలన్నమాట పశువుల ఎరువుల మీద. అది జల్లేస్తే దాంట్లో ఏమన్నా గుడ్లు కానీ చిన్న పిల్లలు కానీ పురుగు ఉంటే అంత చనిపోతుంది అనమాట. దానివల్ల మనకు మువ్వు కొరికే తెగులుకి దూరం అవుతాం మనం. లేదు ఆ జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం ఎరువుల వల్ల ఎఫెక్ట్ చెట్టు మీద కంపల్సరీ పడుతుందండి. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, మేము లాస్ట్ ఇయర్ దెబ్బతిన్నామండి. ఒక నాలుగైదు చెట్లు ఇలానే పశువుల ఎరువులోంచి వచ్చిన పురుగు వల్లే మువ్వు తెగులు వచ్చి చనిపోయినాయి. దానివల్ల నేను గట్టిగా చెప్తున్నాను, పశువుల ఎరువు వేసినప్పుడు జాగ్రత్త కంపల్సరీ తీసుకోవాలండి. చెట్టు పెరిగిన తర్వాత చనిపోతే చాలా బాధ. అలాంటి ఇబ్బంది ఏ రైతు పడకూడదని చెప్తున్నానండి నేను.
కార్బోఫ్యూరాన్ గుళికలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసి దానిపైన యూరియా, సూపర్ ఫాస్ఫేట్, పొటాషియం అన్నీ కలిపి మొత్తం ఇచ్చేసి ఎరువులన్నీ వేసిన తర్వాత మట్టితో మూసేయాలండి అంతా. తర్వాత వాటర్ పెట్టాలండి చెట్లకి. వాటర్ కంపల్సరీ ఇచ్చుకోవాలి. వర్షాలు పడితే అవసరం లేదు, లేదంటే కంపల్సరీ వాటరింగ్ చేయాలండి. అలా చేయటం వల్ల మనకి చెట్టుకు కావాల్సిన పౌష్టికాలన్నీ అందిపోతాయి అన్నమాట. దాని నుంచి మనకి మొక్క ఎదుగుదల కానీ ఫ్రూటింగ్ రావటానికి కానీ ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరం మా తోటలో చాలా చోట్ల అక్కడక్కడ వచ్చినాయి అండి కాపు. ఇప్పుడు ఈ బిట్లో కూడా మేము జామ, తర్వాత బటర్ ఫ్రూటు, జాజికాయి, కరివేపాకు, మెకడామియా, పనస ఇలా ఇన్ని రకాలు కొబ్బరి ఉన్నాయండి. వాటిలో ఏ సీజన్ అంటే అన్నీ ఇంకా పెరగాలి. మాకు పనస ఒకటి కొద్దిగా వచ్చినాయి అండి. బటర్ ఫ్రూట్ నెక్స్ట్ ఇయర్ రావచ్చు. టోటల్గా మల్టిపల్ క్రాప్లోనండి మేము పెట్టింది. చూసారు కదా, ఇలా చుట్టూతా గాడి చేసి దాంట్లో అన్ని ఎరువులు మేము వేయాల్సిన ఎరువులన్నీ వేసేస్తామన్నమాట. తర్వాత దానికి నీళ్ళు కట్టేస్తారు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇది ఫస్ట్ డోస్ అనమాట. నెక్స్ట్ అక్టోబర్ నవంబర్లో మళ్ళీ ఇంకో సెప్టెంబర్ అక్టోబర్లో అన్నా ఇవ్వచ్చు, అక్టోబర్ నవంబర్లో అన్నా ఇవ్వచ్చు. నెక్స్ట్ది మళ్ళా అప్పుడు డోస్ ఇస్తామండి. ఇప్పుడు అలా చెట్టు చుట్టూ కూడా కొబ్బరి మట్టలు, ఎండిపోయిన కొబ్బరి మట్టలు ఉంటాయి కదండి, అవి కానీ పచ్చగడ్డి అంతా కాంగ్రెస్ చెట్లు అలా ఏమున్నా కూడా కలుపు మొక్కలు కూడా అన్నీ తీసేసినాయి అంతా చెట్టు చుట్టూ పరిచేస్తారండి. దానివల్ల మనకి వాటరు తేమ ఆరకుండా ఉంటుంది అనమాట. అది మల్చింగ్ లాగా బాగా ఉపయోగపడుతుందని అలా వేస్తామండి మేము. తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వేయవలసిన మందులు ఇలా పాటిస్తామండి మేము. Thank you for watching.